ఆంధ్రజ్యోతి పత్రిక ఈరోజు ఒక కథనాన్ని రాసింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన Revanth reddy డిసెంబర్ పంతొమ్మిదిన ఢిల్లీలో తన సహచర ఎంపీలకు ఒక విందు ఇచ్చారు. ఈ విందుకు వైసీపీ నుంచి కూడా పలువురు ఎంపీలు హాజరయ్యారు. ఈ విందుకు ఎంపీలు హాజరవడంపై జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్ అయ్యారు. విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డిలకు క్లాస్ తీసుకున్నారు. అనుమతి లేకుండా కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఇచ్చిన విందుకు ఎలా వెళ్తారంటూ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు అని మీడియా కథనం. అయితే ఆ రోజు వైసీపీ ఎమ్మెల్యేలు ఆ విందుకు వెళ్ళింది నిజమే, కానీ అలా విందుకు వెళ్ళిన వారిలో విజయసాయిరెడ్డి, mithun reddy వీళ్ళిద్దరూ లేరు అని చెప్తూ ఉన్నారు. అయితే ఆ రోజు పెద్ద సంఖ్యలో వైసీపీ ఎంపీలు అయితే Revanth reddy ఇచ్చిన విందుకైతే వెళ్ళారు. అలా వెళ్ళిన వారిలో ఎక్కువ మంది వ్యాపారవేత్తలు ఉండడం కూడా గమనించదగ్గ విషయమే. నిరంజన్ రెడ్డి, రాజ్యసభ ఎంపీ నిరంజన్ రెడ్డి జగన్ వ్యక్తిగత కేసులు కూడా ఈయన వాదిస్తుంటారు. ఆయన కూడా Revanth reddy ఇచ్చిన విందుకు వెళ్ళారు. ayodya rama reddy వెళ్ళారు. వల్లభనేని బాలశౌరి వెళ్ళారు. ఈయన కూడా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగానే ఉంటారు. మాగుంట శ్రీనివాసరెడ్డి, ఈయన లిక్కర్ వ్యాపారం. లావు శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెళ్ళారు. బీదా మస్తాన్రావు, ఈయన వ్యాపారాలు ఆయన వెళ్ళారు. వంగా గీత, చింతా అనురాధ, సత్యవతి, పోచా బ్రహ్మానంద రెడ్డి, గోరంట్ల మాధవ్, ఆదాల ప్రభాకర్ రెడ్డి వీళ్ళు కూడా వెళ్ళారు. రఘురామకృష్ణరాజు కూడా ఆ విందుకు హాజరయ్యారు. బీజేపీ నుంచి కాంగ్రెస్ ఎంపీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినప్పటికీ Revanth reddy బీజేపీ నుంచి సీఎం రమేష్ కూడా వెళ్ళారు. సో దీన్నంతా ఏంటంటే ఒక వ్యక్తిగత సంబంధాల ఆధారంగానే చూస్తూ ఉన్నారు, కానీ ఇది పార్టీల పరంగా ఇచ్చిన విందుగా అయితే ఎవరు చూడలేదు. అయితే Revanth reddy విందు ఇచ్చిన రోజు కూడా ఆంధ్రజ్యోతి పత్రిక ఎక్కడా కూడా ఆ విందుకు విజయసాయిరెడ్డి, mithun reddy హాజరైనట్టు రాయలేదు. ఈవెన్ ఈనాడు పత్రిక కూడా రాయలేదు. ఆ రోజు వైసీపీ ఎంపీలు పలువురు వెళ్ళారు, వాళ్ళ పేర్లు రాశారు. కానీ ఆ విందుకు విజయసాయిరెడ్డి, mithun reddy పోయినప్పుడు అప్పట్లో ఏ మీడియా సంస్థ చెప్పలేదు. కానీ ఈ రోజు మాత్రం విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డితో సహా ఎంపీలంతా వెళ్ళారు. అందుకు జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి, mithun reddy పైన ఆగ్రహం వ్యక్తం చేశారు అని ఆంధ్రజ్యోతి రాసింది. కానీ ఆ రోజు అయితే వీళ్ళిద్దరూ వెళ్ళలేదు. వైసీపీ వర్గాలు కూడా విజయసాయిరెడ్డి, mithun reddy అయితే వెళ్ళలేదు. కానీ మిగిలిన ఎంపీలు అనుమతి లేకుండా వెళ్ళారు. దానిపైన జగన్మోహన్ రెడ్డి అయితే అసంతృప్తి వ్యక్తం చేసిన మాట నిజమేనని అయితే చెప్తూ ఉన్నారు. ఒక పార్టీ వాళ్ళు విందు ఇచ్చినప్పుడు, ఏదన్నా ఒక మంచి అకేషన్లో ఇచ్చినప్పుడు వెళ్ళడంలో కూడా తప్పేం లేదు. కాకపోతే రాజకీయ ఈక్వేషన్లు ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఒకసారి అనుమతి తీసుకొని వెళ్ళాలి కదా అన్న కోణంలో గట్టిగా వాదించి ఉండవచ్చు.